వచ్చాడు, పని చూసుకున్నాడు, బయటికి వెళ్ళిపోయాడు పాపం, టిఫిన్ కూడా తినకుండా.
రోజు ఉప్మానేనా ఇంట్లో?
ఉహు, ఎర్ర రవ్వ ఇవాళ.
ఎర్ర రప్పనా? ఎర్ర రప్ప ఏంది?
ఎర్ర రవ్వ.
ఈరోజు ఎర్ర రవ్వనా? నిన్న నల్ల రవ్వనా?
ఇంకొంచెం పోయమంటారు సాంబారు? సాంబారు.
ఇదేంది సాంబార్ ఏంది?
సాంబార్ అయింది. నువ్వు లెగుతావని సాంబార్ కూడా పెట్టేశాం.
ఓరే నాయన, నేను పడుకొని లేచేలోపు ఇన్ని వెరైటీలు రెడీ అయినాయా?
నువ్వు లేచేటప్పుడు సెలతో దిగేసేయండి.
ఏమోనమ్మా, నీ వంకాయ కూర తిని నాకు రాత్రి మొత్తం డొరుక్కు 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 డొరుక్కులే.
ఏ బాగుంది కదా.
ఏమో నా కడుపులో తిప్పింది.
అయ్యో, ఎక్కువ వేసుకున్నావా మరి?
ఊరికే బాత్రూమ్కి తిరిగిన, తిరిగి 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 పండుకొని ఇప్పుడు లేచిన.
నువ్వు ఎప్పుడు అంతే లెగుతావు కదా, ఇవాళ కొత్త ఏంటి?
ఏమండి
తాతయ్య దగ్గర మంత్రాలు నేర్చుకుంటే నేను కూడా అలా తాంబేలు అయ్యి చేసేయచ్చు.
నిన్న మా తాత గురించి చెబుతున్నారు వాళ్ళు.
ఏమని?
ఏమని అక్కడికి పోయినాగా నేను, అక్కడ చెప్తున్నారు ఎవరికో సెకండ్లలో ఒంట్లో నుంచి దయ్యం తెప్పిస్తాడు అంటే ఆయన. ఆయన తెప్పిలేకపోయిండు.
ఉహుం.
ఆయన అడిగినరు, నువ్వు తెప్పి ఒంట్లోకి అన్నారు.
ఉమ్. ఉమ్.
ఆయన తెప్పిలేకపోయిండు.
ఈయన తెప్పించాడా?
ఈయనంట స్పాట్ విత్ ఇన్ సెకండ్స్లో తెప్పించిండంట దయ్యాన్ని.
ఓ అమ్మో, వాళ్ళు ఎక్కడ నేను నేర్చుకోవాలి నీ దగ్గర.
తెప్పించిండంట.
ఉమ్.
అతనేంది ఇద్దరు ముగ్గురు చెప్పిండ్రు, కోటర్ తీసుకురాపో అని చెప్పిండంట, అది వేసిండంట.
చాలా నాకు పొడి పొడి తింటున్నారండి. కొంచెం పోసుకొస్తాను అలాగే.
ఈ మధ్యకాలంలో ఈయన దయాన్ని తెప్పించింది నేను చూడలేదు ఎప్పుడు.
కొంచెం పోసుకొస్తా.
ఈయన దయాన్ని తెప్పించింది ఈ మధ్యకాలంలో చూడలే నేను.
ఉహుం.
నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన, చాలామందికి తెప్పించిండు.
ఉమ్. ఉమ్.
భలే భయపెడతాడు తెలుసా. చెప్పు చెప్పు అంటే మొత్తం చెప్పిద్ది వివరాలన్నీ.
ఉమ్.
ఒక్కొక్కటైతే మీద ఎగబడుద్ది ఈయన మీదకి,
ఉమ్. నీకు మళ్ళీ శంకరీ జాతి.
ఎగబడుద్ది, కొట్టడానికి వచ్చుద్ది. అయినా సరే జుట్టు పట్టుకొని ఉంచుతాడు కిందికి.
అమ్మాయి. ఉమ్.
అబ్బో ఇప్పుడు పాపం ముసలాయన అయిపోయిండు, కానీ
అందుకే మరి ఎవరితో నేర్పాలమ్మా.
వయసులో ఉన్నప్పుడు అసలు దయ్యాన్ని ఆట ఆడుకుంటాడు. దాన్ని ఎట్టు తిరిగితే అటు తిప్పుతాడు.
ఉమ్.
ఆటోలు ఆటోలు జనాలు వస్తారు, గుంపులు గుంపులు 10-20 మంది వచ్చి కూర్చొని అందరు భయపడతా ఉంటారు పక్కన కూర్చొని.
ఉమ్.
నేను చిన్నపిల్లగానిగా, నాకు కూడా భయం వేసిద్ది, మా తాతయ్యగా భయం ఎందుకు చూస్తూ ఉంటా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు అనిపించిద్ది నాకు వీడియోలు తీద్దామని, కానీ అప్పుడు ఫోన్లు ఉండవు మన చేతిలో.
ఉమ్. అప్పుడుండి ఇంకా శాతముద్ర అయిపోదు.
ఇప్పుడు ఎవరన్నా వస్తే కేసు వీడియో తీస్తా, ఏదన్నా వస్తే.
ఉమ్.
ఇప్పుడు తెప్పిస్తున్నావా తెప్పియట్లేదా? తెప్పిస్తున్నా నేను నిన్న. కానీ ఇప్పుడు మా తాత దగ్గర బలం లేదు, వంచలేడు మనిషిని పట్టుకొని.
ఇప్పుడు తక్కువైండు.
రాత్రి మామూలు తీసిపోదాం అనుకున్నా పిల్లగాడికి, భయంకరం వచ్చింది, ఇక్కడి నుంచి బొల్లాడుతుంది.
ఉమ్. ఉమ్.
అబ్బో మామూలు అంటే ఇది అనుకున్నా.
కాదు, నీ ఇప్పుడు నువ్వు నీలో శక్తి ఉంది, వాళ్ళని ఆపగలుగుతున్నావా పట్టుకొని?
నేర్పండి మరి.
పట్టుకొని ఏదిస్తున్నా.
ఉహు.
అవసరం కన్నా చేతిలో కర్ర ఉంటుంది.
నాకు నేర్పుతారా? నాకు నేర్పుతారా? నేర్చుకుంటాను.
ఓ కనబడతాయి.
ఆహా, కనబడతాయా?
దయ్యాలు మీదకొస్తాయి.
కనబడతాయి.
ఉహు.
ఊరకనే ఏదో కూర్చోవు అవి. మంత్రాలు నువ్వు ఎంత మంత్రాలు చదువుతున్నా
ఆహా.
అవి కనబడతాయి.
ఒక్కోసారి రివర్స్ అయిపోతాయి.
బాబోయ్!
మంత్రాలకు కంట్రోల్ అవ్వవు. ఆయనకు ఒక్కోసారి కంట్రోల్ అవ్వవు అవి.
కాదు మరి నేర్పాలి కదా! ఆయన పెద్ద ఆయన అయ్యారు కదా మరి.
మంత్రాల కోసం అమ్మవారిని
ఆహా! నేర్పడం కాదు.
ఉమ్.
అయి ఫస్ట్ మంత్రాలకి లొంగుతాయి.
ఉమ్.
మింగలేదా?
ఒక్కోసారి ఆపగలుగుతాయి శక్తి, మంత్రాల శక్తి.
కనబడతాయి మామయ్య.
ఒక్కొక్కసారి ఆ మంత్రాలు చదివినా సరే ఒక్కొక్కటి ఉంటది.
ఉమ్.
ఎలాంటిదంటే నీలాంటిది. నువ్వు మనుషుల మీద పోతావు చూడు గయ్యని, ఎవడు ఎంత పెద్ద మొగోడు వచ్చినా నువ్వు ఆగవు చూడు.
ఉమ్.
అట్లా అవి కూడా ఎంత పెద్ద మాంత్రికుడైనా ఒక్కొక్కటి రివర్స్ అయిపోతాయి.
అంటే మంచివి మాట పడనివి.
అంటే అవి ఎక్కడో ఉన్న వాటిని గుంజుతాడు ఈయన బయటికి.
ఉమ్.
అవి ఎక్కడో పారిపోతాయి.
ఆ.
అది ఎక్కడుందో దాన్ని పట్టుకొస్తాడు.
దాన్ని పట్టుకొస్తా, దాన్ని లాగుతా, దాన్ని తిడతా.
ఒంట్లోకి గుంజుతాడు దాన్ని.
ఉమ్.
గుంజగానే ఎవరు నువ్వు, ఈయన మలయాళ మాంత్రికుడు ఎవరో మనిషి ఎవరో ఒక పెద్ద ఆయన
ఎవరు నేర్పారు అసలు ఈయనకిలాగా? ఉహు.
ఒకటి ఆయన
ఉంటే ఆయనతో పాటు తిరిగేవాడంట పక్కన.
ఆహా.
తిరుగుతా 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 ఆయన అసిస్టెంట్కి పెట్టుకోండి ఆయన్ని. ఇప్పుడు రాకేష్ మాస్టర్
ఉమ్.
ఆయన నేర్పి.
అమ్మటిని ఏమంటే అట్ట తిరిగినా అట్ట తిరుగుతుంటే ఆయనకి వాళ్ళు నేర్పించిండ్రంట.
ఉమ్. అలవాటు నేర్చేసుకున్నాడు అనమాట. నేర్చుకున్నంత తెలివైన అయ్యారు.
ఇంకా ఆ తర్వాత నుంచి ఇక అది నేర్చుకున్నాడు.
ఉమ్.
ఇక మెల్ల మెల్లగా మిషన్ కుట్టేవాడు ముందు, బట్టలు కుట్టేవాడు. తర్వాత అది నేర్చుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసిండు. కానీ అది నేర్చుకున్నప్పటి నుంచి ఆయనకు నిద్రనే లేదు పాపం.
అవును.
అన్ని కష్టాలే పాపం ఆయనకి.
అందుకే ఆయన శుభ్రంగా చూసుకోండి అమ్మని చెబుతున్నాను నేను.
ఆయనకి మందు ఎందుకు తాగుతాడంటే ఆయన అసలు తాగడు, చాలా మంచోడంట.
ఉమ్.
ప్రతి ఒక్కళ్ళు చెబుతారు మా ఈ గల్లీలో, ఈ ఊర్లో. ఆయన నోట్లోంచి మాట రాదు. అలాంటి మనిషి మందు తాగేవాడు కాదు, మందు అలవాటు చేసుకుండు దానివల్ల అంటారు. అది అవన్నీ కూర్చుంటాయి అంటొచ్చి
ఉమ్.
అప్పుడు తాగాడు.
దయ్యాలు.
ఉమ్.
ఇప్పుడు ఈ యంత్రాలు వేసినాక
అసలు మందు తాగడంట, నోట్లో నుంచి మాట రాదు, ఒకళ్ళ
ఉమ్.
అంత జోలి బోడు.
జోలికి పోడు, అమాయకుడు అంట. అట్లాంటి మనిషి దయ్యాలు భూతాలు ఎప్పుడైతే వచ్చినా ధైర్యం ఉండాలి దానికి. దయ్యాలు వదిలించాలంటే చాలా ధైర్యం ఉండాలి.
ఉమ్.
ఆ ధైర్యం కోసం మందు అలవాటు చేసుకుండు.
ఇంత స్టోరీ చెప్పుకొస్తున్నావు నువ్వు, రెండు ముక్కల్లో చెప్పేది.
హ్మ్. అమ్మో! ఈయన పక్కన పడుకున్నప్పుడు నేను 2, 3 సార్లు చూసిన. అప్పటి నుంచి పడుకోను ఇంక నేను. చిన్నప్పుడు 2, 3 సార్లు పడుకొని భయపడినా. వద్దురా నాయనా అని ఇంక అస్సలు పడుకోను.
మరి ఇప్పుడు నేను పడుకున్నా నాకు భయం ఏమీ లేదు.
అంటే ఈయన ఈయన పక్కన పడుకునేవాడిని పట్టుకొని నేను, అంటే ఈయన పక్క మంచంలో పడుకున్నా, ఎక్కడ పడుకున్నా ఏం కాదు.
ఆహా.
ఈయన పక్క ఆ!
ఉమ్. ఆయన దగ్గర పడుకోకూడదా?
ఈయన పక్కన నేను పడుకునేవాడిని.
ఆహా.
అప్పుడు నాకు చాలా సార్లు, చాలా సార్లు అంటే ఒక 4, 5 సార్లు భయమేసింది.
ఉమ్.
ఇక నేను చెప్పిన తాత ఇట్ట సంగతని. ఇక అంతరం కట్టిండు నాకు. కట్టగానే ఇంక ఆ తర్వాత నుంచి ఏం లేదు.
అప్పుడు మాకు రేకులు ఇల్లుగా బాత్రూమ్ ఉండేది కాదు. అర్ధరాత్రి వచ్చేది ఇంకా మనకి.
ఉమ్, ఉమ్,
వచ్చినప్పుడు డబ్బా పట్టుకొని ఈయన నన్ను తీసుకుపోయేవాడు రోడ్డు మీదకి.
ఉమ్.
నడువురా అనేవాడు.
నువ్వు సిగ్గు అనిపించింది కాదనమాట.
అర్ధరాత్రి 2 గంటలకు రోడ్డు మీద తీసుకుపోయి నన్ను కూర్చోబెట్టుకొని వచ్చేవాడు పాపం డబ్బా పట్టుకొని.
ఉమ్, ఉమ్,
ఎంత రాత్రిపూట లేపినా లేస్తాడు.
ఉమ్. అదే నీకు సిగ్గు అనిపించింది కాదు.
అంత మంచోడు మా తాత. కానీ ఇప్పుడు ముసలాయన అయిపోయిండు పాపం. వయసులో ఉన్నప్పుడు దయ్యాలతో ఆట ఆడుకున్నాడు.
ఉమ్,
ఏ అరవకరా, అన్నం తినేటప్పుడు అరవకూడదు ముందు, అరితే కుయ్యి అంటాడు. అసలు వీడియోలు ఇంతకుముందు వీడియోలు తీయడానికి పిల్లల్ని తెచ్చేవాడిని నేను ఈ ఊరికి.
ఉమ్.
ఎవర్రా ఇల్లంతా అంటాడు, నీ వీడియోలు నువ్వు అంటాడు. ఇప్పుడు సైలెంట్గానే ఉంటాడు, ఎందుకులే పోనీలే వాడి బతుకు వాడిది అని. ఏం తాత అంతేగా? పాపం మా తాత ముసలాయన అయిపోయిండు. వయసులో ఉన్నప్పుడు బాగుండు.
నువ్వు అలా ఉండిపోదాం అనుకుంటున్నావా? నువ్వు ముసలోడు అవుతావు.
ఏదైనా వయసే.
ఉమ్.
వంగిపోయిండు మా తాత ఇప్పుడు. కానీ నిన్న చెప్తుంటే నేను విన్నా, అమ్మ తెప్పించిండ్రా 4 సెకండ్లలో తెప్పించిండ్రా ఆయన అంటారు. ఇంకోసారి తెప్పించినప్పుడు నన్ను పిలువు తాత, నేను వస్తా. చాలా రోజులైంది చూసి. ఆహా.
जोर
డబ్బులు తీసుకురా.
2000 मठे
ఇగో నువ్వు 1000 రూపాయలు నాకు, 1000 రూపాయలు నేను తీసుకోపోతా.
ఒక్క రూపాయి ఇవ్వకండి, ఒక్క రూపాయి వాడి చేతిలో ఇవ్వకండి.
నువ్వేంది నాకు అర్థం కాదు, అరవకు నువ్వు. ఈ తాత
बुढ़ी हजार का दे दे तो उनको बुला लिया दिख रहा है को अम्मा अम्मा को दिख रहा था।
నువ్వు నాకు చిన్నప్పుడు ఇచ్చిన డబ్బులు మళ్ళీ ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఇవ్వలేదు. ఈ డబ్బులు పెద్ద అయినాక ఇయ్యాల. చిన్నప్పుడు 2 రూపాయలు 3 రూపాయలు జోబులో నుంచి గుంజుకుపోయేవాడిని.
ఉమ్.
జోబులో పెట్టుకొని ఆ చొక్కా ఏం చేస్తాడు, గోడకు తగిలిచ్చిపోతాడు.
तो
దాంట్లో ఎంత ఉన్నాయో అంత గుంజుకుపోతా. ఆహా.
అది అది అంత అంత తెలుసు, మీరు ఇవ్వట్లేదు, తప్పలేదు. మరి ఇద్దరు ఇచ్చేస్తారండి, ఒకళ్ళు ఇస్తారు మరి.
ఆమె ఇస్తుంది.
ఆ.
నేను ఇచ్చి పాలు కానీ బెడ కానీ ఆయనకి ఇస్తా. ఈమె చేస్తే నా మనవాడు ఇస్తాడు, అమ్మ అంటాడు వీడు.
ఉమ్, ఉమ్.
నువ్వు ఇచ్చినావు ఎప్పుడన్నా డబ్బులు నాకు? నువ్వు ఇచ్చినావా నాకు?
అరే ఏ లేదురా, లేవు నా దగ్గర, నాకు ఏ బుద్ధి కాదు.
ఎందుకు ఇవ్వవు నువ్వు డబ్బులు? నాకెందుకు?
లేవు లేవు నా దగ్గర లేవు.
ఏమి ఇయ్యదు, ఏమి ఇచ్చిద్ది కానీ నాకు ఈయన ఇయ్యడు డబ్బులు.
ఇలాగే
మరి అవును, ఒకరు ఇస్తున్నారు చాలు.
కొడుకు పేరు పెట్టుకొని.
కొడుకు పేరు పెట్టుకుని మూల పెట్టుకుని
కొడుకు పేరు పెట్టుకుండు మళ్ళీ.
ఉమ్.
కొడుకు పేరు పెట్టుకొని నాకు ఇయ్యడు.
ముసలి వస్తుంది కదమ్మా కనకమ్మా, కొడుకు పేరు పెట్టుకుంది
ఉమ్.
నాకు పేరు పెట్టి
అవును, ఆవిడ ఇస్తారు.
ఆవేశం.
ఎవరు పేరు పెట్టింది?
మాట్లాడితే తీసి ఇచ్చేస్తారు.
నేను నాయన నీకెందుకు
పేరు పెట్టింది నువ్వే.
కడుపుకోనమ్మ
ఆయనే పెట్టిండు పేరు.
పో ఇంక పో. ఆయనే పేరు పెట్టింది. ఆహా, వీళ్ళు పేర్లు ఏం పెట్టాలని ఆలోచించుకుంటున్నారంట. ఈయన ఏదో ఊరు పోయి దయ్యాలు వదిలించుకొని వచ్చి, నా కొడుకు నా కల్లోకి వచ్చిండు, నా కొడుకు ఆహా, రావడం రావడంతో ఆయన పేరుతోనే పిలిచిండు నన్ను ఇంటికి.
అలాగే.
సరే.
ఇక పిల్లగాడు పుట్టిండు రా అని నాకు ఫోన్ చేస్తే ఆయన వచ్చిండంట. వస్తే రావడం రావడంతోనే ఆ పేరు పెట్టి పిలిచిండంట. మా నాన్న సీరియస్ అయిందంట.
ఇది ఎందుకు, ఇది ఎందుకు చెయ్యి, నాకు కూడా వచ్చేసింది ఆ ఊపు.
అయితే మా నాన్న సీరియస్ అయిందంట.
ఉమ్.
ఇదేంది మావా నువ్వు నీ కొడుకు పేరుతో పిలుస్తావు అన్నాడంట.
ఉమ్.
లేదు నా కొడుకు కల్లోకి వచ్చిండు,
నాన్నకి వద్దన్నాడట.
ఈ ఆస్తులు ఈ ఇల్లులన్నీ ఆయనయేగా ఇవన్నీ.
ఉమ్. అవును.
ఈ ఇంట్లో మగపిల్లోడిని నేనే పుట్టింది ఫస్ట్, మగపిల్లలు ఎవరు పుట్టలా, మా పెద్దమ్మ కూడా పుట్టలేదు పిల్లలు, ఆడపిల్ల పుట్టింది.
ఉమ్. ఉమ్.
మగపిల్లోడిని నేనే పుట్టిన ఆయన చచ్చిపోయిన తర్వాత.
ఉమ్. అదే నీకు పెట్టారు.
పుట్టగానే ఆయన ఏం చేసిండు, కల్లోకి వచ్చిండంట.
నీ దశ ఆయన పైకి వెళ్ళిపోవటం వల్ల నీ దశ పండింది,
నా పేరు పెట్టుకోండి నేను ఇంట్లో నిలబడతా అన్నాడంట.
లేకపోతే కష్టమే.
ఇంక ఆయన ఏం చేసిండు, ఆయన పేరు పెట్టిన తర్వాత మనశ్శాంతి అయిండు ఆయన. ఇంక అంతే.
తప్పులేదు, మనం నిలుపుకోవాలి. మీ వాళ్ళు అలా పేరు పెట్టిన వల్ల మీరు ఇంట్లో ఉండగలుగుతున్నారు.
అందుకే ఆయన పేరు పెట్టిర్రు కాబట్టి ఈ ఆస్తి ఇల్లు అన్నీ నాకు ఇచ్చే అంటున్నా ఏమని.
నీ ఒకరికి ఎందుకు ఇస్తారో ఎదవేషం చేయకు. ఎదవేషం నువ్వు ఇద్దరికే, అన్నదమ్ములు ఇద్దరు కూడా ఇద్దరికే.
కొడుకు పేరు పెట్టుకున్నప్పుడు మొత్తం నాకేగా.
తప్పు, అలా ఇవ్వరు.
బా ఏ న్యాయం చెప్పే దాంట్లో నిన్ను కూర్చోబెట్టాలి.
న్యాయం అంటే ఇద్దరు కొడుకులు కాబట్టి ఇద్దరికి సమానం.
నాకెందుకమ్మా అసలు ఆమె ఇల్లే వద్దు నాకు.
అబ్బా అబ్బా,
నిజం. ఇదంతా మా తమ్ముడికే ఇస్తా,
మీ తమ్ముడికి ఇస్తామా నీకు
నా సొంతంగా కొనుక్కుంటా నేను.
మంచిది. మీ ఆవిడ వస్తుంది ఇద్దానికి, నువ్వు రాకపోయినా.
ఓ మా ఆవిడ వచ్చేలోపు కొనుక్కుంటా కూడా.
ఉమ్.